గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును నమస్తే వెల్కమ్ టు మనం టీవీ ప్రస్తుతం ఏపీ రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ అంకమరావు గారు మనతో ఉన్నారు నమస్కారం సార్ నమస్తే సార్ ప్రచారంలో భాగంగా ఎవరన్నా తన నియోజకవర్గంలో ప్రచారం చేసుకుంటూనే ఉంటారు అలాంటిది పెద్దిరెడ్డి గారు అంటే రామచంద్రయ్య తన నియోజకవర్గంలో ప్రచారం చేస్తుండగా పెద్దిరెడ్డి తన అనుచరులు అతని మీద దాడి చేయడం జరిగింది సార్ అంటే పద్దెనిమిది వాహనాల దాకా ధ్వంసం చేసి పోలీసు వాహనాలు కూడా ధ్వంసం చేయడం జరిగింది అంటే ఇలా ఇలాంటి అంటే ఎన్నికల ముందు ఇలాంటి వ్యవహారాలన్నీ ఎలా ఎలాంటి ప్రభావం చూపే అవకాశం ఉంది సార్ ఎలక్షన్లో ఇప్పుడు ఇక్కడ ఒక విషయం ఆలోచించుకోవాలి ఆ రామచంద్ర యాదవ్ అనే వ్యక్తికి కేంద్ర బలగాలు రక్షణంగా ఉన్నాయి అంటే వాళ్ళ చేతుల్లో ఆయుధాలు ఉంటాయి అవి ఏంటి అవి చిత్రాల్లో చూపించినట్టుగా నకిలీయ అంటే బొమ్మ తుపాకులావి ఇంత విధ్వంసం జరుగుతూ ఉంటే వాహనాలు దహనం చేస్తూ ఉంటే కనీసం రక్షణ కోసమైనా సరే వాటిని ఉపయోగించరా అవతరవాళ్ళని బెదరగొట్టడానికైనా కూడా ఉపయోగించరా అంటే ఇది కేంద్రం కావాలని ఇలా చేస్తుందా కేంద్ర సహాయ సహకారాలతో జరుగుతుందా ఇది నువ్వు కుప్పం దగ్గరకు పోయి ఎన్నికలు జరపచ్చు తిరుపతికి వెళ్ళి ఎన్నికలు జరపచ్చు నగిరికి వెళ్ళి నువ్వు మాట్లాడచ్చు రా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అంటే మీరు ఎక్కడికి వెళ్ళిన వెళ్ళి ప్రచారం చేయొచ్చు నీ కుమారుడు ఉభయ గోదావరి జిల్లాలకు వెళ్ళి ప్రచారం చేయొచ్చు అతను రా ఒక పార్టీ పెట్టుకున్నాడు రాష్ట్ర వ్యాప్తంగా తన అభ్యర్థులను పెట్టుకున్నాడు మీ స్వగ్రామానికి వచ్చి అతను ఎన్నికల ప్రచారానికి వస్తే ఇంత విధ్వంసం సృష్టిస్తారా అట్లాగే పదిహేను పదిహేను కిలోమీటర్లు వెంటాడి వాహనాలని దహనం చేసేసి వాళ్ళ మీద దాడులు చేసేసి వాళ్ళు రక్షణ కోసం రక్ష నిలయానికి వెళ్ళి తలదాచుకుంటుంటే దాని మీద దాడి చేస్తే వాళ్ళు తలుపులు గడియలు పెట్టుకొని రానగూర్చోవలసిన దౌర్భాగ్య స్థితి ఎన్నికలు జరుగుతున్న సమయంలో ఎన్నికల నిబంధనలు అమల్లో ఉన్న సమయంలో కేంద్ర ఎన్నికల సంఘం ఆధ్వర్యంలో ఎన్నికలు జరిగే పరిస్థితుల్లో ఇట్లా ఉంది అంటే దీన్ని బట్టి ఆంధ్ర రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో ఎలా ఉందని అర్థం చేసుకోవచ్చు కదా సార్ ఎంత గొడవలు జరుగుతున్నప్పుడు నాన్ కదా సార్ వాళ్ళు తీసుకెళ్ళి ఎవరికి ఎవరికో ఎవరికి ఎవరికోసం ఉండేవి కోసం ఉండేవి చెప్పండి ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూసుకుంటా ఉంటే కొంతమంది మాజీ మంత్రులు ప్రస్తుత మంత్రులు వాళ్ళకు సంబంధించినటువంటి ఎన్నికల నియమ నిబంధనల ప్రకారం వాళ్ళు ఇవ్వాల్సిన పత్రాల్లో లోపాలు ఉన్నాయని చెప్పి చెప్పిన తర్వాత కూడా నిర్లక్ష్యంగా దాన్ని పక్కకు నెట్టేసి వాళ్ళకు అనుమతి కూడా జరిగింది కదా ఈరోజు మీకు అక్కడికి వచ్చిన తర్వాత కేంద్ర బలగాలు చూస్తూనే ఉన్నాయి మీ రక్షల బొట్లు అందరూ కూడా అక్కడ ఉండేవాళ్ళు కూడా అంతమంది దాడి చేస్తున్నా కూడా దాని ముందు నాలుగు వాహనాలను దహనం చేస్తున్నా కూడా ప్రేక్షక పాత్ర వహించారు అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి కదా గతంలోని ఏళ్ళకే కాకుండా చంద్రబాబు నాయుడు గారికి కేంద్ర బలగాలు ఆయనకి కాపలా ఉన్నాయి కదా భారతదేశంలో ముగ్గురు ఉన్నారు అలాంటి వాళ్ళు ఆ బలగాలు ఉన్నటువంటి వాళ్ళు ఎన్ఎస్ఈ వాళ్ళు మరి అలాంటి ఆయనకి కూడా మరి ఇదే అంగళ్ళలో ఏ విధమైన దాడులు జరిగినాయి తిరిగి వాళ్ళ మీదే ఆత్మం కేసు పెట్టారు కదా చంద్రబాబు నాయుడు గారి మీద ఏడు వందల మంది కార్యకర్తలను తీసుకెళ్ళి కేసు పెట్టడం కూడా జరిగింది కదా వాళ్ళ మీద అంటే ఇవన్నీ ప్రత్యక్షంగా కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి కదా అంటే ఇప్పుడు ఎక్కడ జరుగుతున్నా కూడా చూస్తూనే ఉన్నాం చాలా చోట్ల కూడా అలాగే పశ్చిమ గోదావరి జిల్లాలో చాలా చోట్ల చూసుకుంటా ఉంటాయి మనకి అబ్బాయి చౌదరి గారి నియోజకవర్గంలో ప్రచారానికి వచ్చిన వాళ్ళ మీద ఏ విధంగా ఎగబడి కొట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టింది చూస్తానే ఉన్నాం కదా అంటే పెద్దిరెడ్డి రాజకీయం ఓన్లీ రౌడీ రాజకీయం అంటారు సార్ నిస్సంతేహంగా పెద్దిరెడ్డి రాజకీయం అది ఉన్న ప్రభుత్వమే అది ఆంధ్ర రాష్ట్రంలో బెదిరించి భయపెట్టి ఎన్నికల్లో గెలవాలనుకుంటున్నారే తప్ప మంచి పనులు చేసి గెలవాలనుకోవట్లేదు కదా నిజంగా వాళ్ళు మంచి పనులు చేసి ప్రజలకు ఉపయోగమైన పనులు చేసి ప్రజలందరూ వాళ్ళంతా ఉంటే ఇంత విధ్వంసాలకు ఎందుకు పాల్పడతారు ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చూసుకుంటా ఉంటే తిరుపతి నియోజకవర్గానికి మన జరిగిన ఉప ఎన్నికలకి ఆయనే సర్వాధికారి అక్కడే ఉండి ఆయన చూసుకున్నాడు అలాగే కుప్పం కుప్పం వెళ్ళి ఎన్నికలు చేశాడు ఆయన అంటే నువ్వు నీవు నీ నియోజకవర్గాన్ని వదిలిపెట్టి నువ్వు అన్ని నియోజకవర్గాలకి వెళ్ళిచ్చి వేలు పెట్టవచ్చు నువ్వు ఎక్కడికి వెళ్ళి ప్రచారం చేయొచ్చు ఒక రాష్ట్ర నువ్వు ఒక మంత్రివి ఒక రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు వచ్చేసి ప్రచారం చేయకూడదా అంటే అంత స్వతంత్రం లేని దేశంలో ఉన్నాము మనం ప్రచారం చేసుకోవడానికి కూడా అవకాశం లేనటువంటి రాచరిక పాలన ఉందా ఆంధ్ర రాష్ట్రం ఒప్పుకున్నారా మీరు ఇప్పుడు దీన్ని బట్టి మేము రాచరిక పాలన వ్యవహరిస్తున్నాం నియంతగానే పనిచేస్తున్నాం మేము నియంతలం మేము చెప్పినట్టే మీరు వినండి మా మాటకి ఎదురు తిరిగినా లేకపోతే మమ్మల్ని ప్రశ్నించినా ఇదే విధంగా జరుగుతాయి దౌర్జన్యాలు దోపిడీలు దొంగతనాలు హత్యలు జరుగుతాయి అని చెప్పని మీరు ప్రజలకు సందేశం ఇస్తున్నారా ఇంతకు ముందు ఇచ్చారు కనీసం ఎన్నికల సమయంలో కూడా ఇట్లా చూస్తూ ఉంటే కేంద్ర ఎన్నికల సంఘం ఏం చేస్తుంది రాష్ట్ర ఎన్నికల సంఘం ఏం చేస్తుంది రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు ఏం చేస్తున్నారు డీజీపీ గారు ఏం చేస్తున్నారు దీని మీద ఇప్పటివరకు చర్యలు ఉన్నాయి నిన్న సాయంత్రం జరిగింది ఇది ఇప్పటివరకు ఏం చర్యలు తీసుకున్నారు దీని మీద ఒక్కళ్ళైనా సరే దాని మీద అదుపులో తీసుకున్నారా పెద్ద న్యూస్ కూడా ఏం లేదు సార్ దీని మీద దీన్ని అంటే కావాలని చెప్పని వాళ్ళు ఏం చేస్తున్నారు దీన్ని బట్టి అర్థమైపోతా ఉంది కదా ప్రజలకి ఏ సందేశం ఇస్తున్నారో అర్థమైపోతానే ఉంది కదా ఎన్నాళ్ళు ఇది ఇదే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆలోచించుకోవాలి ఇప్పటి వరకు ఐదు సంవత్సరాలు మీరు ఎలా బ్రతికారు మీ స్వాతంత్రాన్ని ఎలా హరించారు ఇప్పుడు ఈ మధ్య మళ్ళీ టైటిల్ ల్యాండ్ టైటిల్ డీలర్ యాక్ట్ తీసుకుని వచ్చారు కదా దాని తర్వాత మీ పరిస్థితి ఒకసారి ఆలోచించుకోండి మీ ఆస్తులు మీవి కావు మీ పూర్వీకులు మీకు ఇచ్చిన సంపద మీది కాదు మీ ఇల్లు మీది కాదు రేపు పొద్దున్న తిరిగే పరిణామాలను ఒకసారి గుర్తుపెట్టుకోండి వాళ్ళు ఈరోజు ధర్మాన ప్రసాదరావు గారు మాట్లాడుతున్నాడు రెండు వేల ఇరవై రెండు సంబంధించింది ఇది కేంద్ర ప్రభుత్వం ఆడదని చెప్పని ఏం వాళ్ళ రాష్ట్రాలలో ఎందుకు అమలు చేయలేదు పక్కన ఉన్నటువంటి తమిళనాడు ఎందుకు అమలు చేయలేదు లేదంటే పక్కన ఉన్నటువంటి వాళ్ళు మనదాకా పరిపాలించినటువంటి కర్ణాటకలో ఎందుకు అమలు చేయలేదు మరి తెలంగాణ ఎందుకు అమలు చేయలేదు ఒరిస్సా ఎందుకు అమలు చేయలేదు కేరళ ఎందుకు అమలు చేయట్లేదు మహారాష్ట్రలో వాళ్ళు అనుబంధంతో ప్రభుత్వం నడుస్తుంది కదా అక్కడ ఎందుకు అమలు చేయలేదు భారతదేశంలో వాళ్ళు పరిపాలనిస్తున్నటువంటి రాష్ట్రాలు ఎందుకు అమలు చేయలేదు నువ్వే ఎందుకు అమలు చేస్తున్నావు అంటే మీరు కావాలని కుమ్ముక్కైపోయి వాళ్ళు ఏం చెప్తే చేస్తున్నారు కట్టు బానిసలుగా మీరు ఉన్నారు వాళ్ళు ఎక్కడ చేయకుండా మీకు ఎందుకు ఉపయోగం చేస్తున్నారు ఎక్కడ జరుగుతుంది అన్యాయం ఎవరి కోసం జరుగుతుంది అన్యాయం ప్రజల బలి కావాలా వాళ్ళ సొంత పత్రాలు తీసుకెళ్లి మీకు ఇవ్వటం ఏంటి వాళ్ళ ఆస్తులకు సంబంధించినవి ఇప్పటికే అన్ని ఒక చనిపోయిన ధృవీకరణ పత్రం మీద తప్ప అన్ని పత్రాల మీద జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మలేసుకుంటానే ఉన్నారు కదా ఎలా జరుగుతుంది ఇది ఎందుకు జరుగుతుంది ఇది ఇవన్నీ ప్రజలందరూ గమనిస్తానే ఉన్నారు కదా దౌర్జన్యంతో భయపెట్టేసి ప్రలోభ పెట్టేసి ఎన్నికల్లో గెలవాలనుకుంటున్నారు తప్ప ప్రజాస్వామ్య పెద్దంగా ఎన్నికలు జరగట్లేదు ప్రజాస్వామ్యం అనేది ఆంధ్ర రాష్ట్రంలో లేదు సార్ అంటే డిజిటల్ చేయడం వల్ల మంచి జరుగుతుంది కదా సార్ అంటే ఎంత బీడి భూమి ఉంది ఎంత పంట పొలం ఉందో అనేది తెలుస్తుంది కదా సార్ అంటే విషయ పరిజ్ఞానం నీకు ఏమైనా ఉందా లేదా ఒక విషయం మాట్లాడేటప్పుడు దాని గురించి అవగాహన ఉండాలి కదా నువ్వు సర్టిఫికేట్ తీసుకుంటావు నువ్వు ఆ సర్టిఫికెట్ దేన్ని తీసుకుంటావు అది నువ్వు చదువుకున్నావు కదా డిగ్రీ ఉంది కదా దాని మీద సర్టిఫికేట్ మీద ఎవరైనా బొమ్మన్నా ఉందా భారత రాష్ట్రానికి సంబంధించినటువంటి అధికారం ముద్ర కదా తప్ప లేదు మరి ఈయన బొమ్మ వేసుకుంటే దాని గురించి అవగాహన లేకుండా మాట్లాడితే ఎలా నువ్వు అంటే సార్ ఇప్పుడు అంటే పంట పొల భూములు అనేది భూములు అనే నీ సొంతం నీ తాత ముత్తాతలు నువ్వు సంపాదించుకున్నావయ్యాజిటల్ చేయడం వల్ల డిజిటల్ అంటే ఏంటి దాంట్లో ఏదన్నా తప్పులు ఉంటే సరి చేసి వేరే వాళ్ళు ఆక్రమించుకుంటే నీ భూమిని నీకు ఇచ్చేసి సరిహద్దుల రాళ్ళు సక్రమంగా వేసి దాన్ని టెన్ వన్ అడంగుల్లో జత చేస్తే నీది భద్రం ఓకే రేపు పొద్దున నువ్వు ఉద్యోగం చేసుకోవాలి లేదంటే నువ్వు అమెరికా వెళ్ళాలా దాన్ని అడ్డం పెట్టుకొని బ్యాంకుల్లో రుణం తీసుకొని నువ్వు అమెరికా వెళ్ళాలి నీ పత్రాలు వాళ్ళ దగ్గర ఉంటాయి అసలైన పత్రాలు నువ్వు ఎలా వెళ్తావు నీ పత్రాలు వాళ్ళ దగ్గర ఏంటి దాన్ని చెప్పండి ముందు మీరు డిజిటల్లో అంటే డిజిటల్ కాదే నేను అడిగిందా అని చెప్పు డిజిటల్ తీసి పక్కన పడే ఆ డిజిటల్లో ఉంటే సొంత పత్రాలు నీకెందుకు ఇంకా సొంత పత్రాలు అంటే ఇంకా అందులో ప్రూఫ్స్ ఉన్నట్టే కదా సార్ మరి ఇంకెందుకు వాళ్ళ దగ్గర ఎందుకు ఎవరి దగ్గరికి వెళ్ళి తీసుకోవాలి అది ఎవరి దగ్గరికి వెళ్ళి తీసుకోవాలి ఎక్కడ ఉన్నాయి నీ ఇంట్లో ఉన్నాయా వాళ్ళ అధికారుల దగ్గరికి వెళ్ళాలి మళ్ళీ ఏదైనా దీంట్లో ఏదైనా తేడాలు ఉంటే న్యాయస్థానానికి వెళ్ళి లేదు రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానానికి మాత్రమే వెళ్ళాలా మరి ఎందుకు ఈ న్యాయస్థానాలు రద్దు చేసేయి అంటే సార్ ఇంకొకటి అంటే మూడు నెలలు నాలుగు నెలలు గ్యాప్ టైం ఇచ్చేటారు ఏదన్నా కబ్జా అయినట్టు రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు కూడా అసలు కబ్జా కబ్జా ప్రభుత్వం ఉన్నది ఎందుకయ్యా చెప్పండి ప్రభుత్వం ఉన్నది ఎందుకు కాపాడడానికి కాపాడటానికే కదా ప్రియ చేశారనుకోండి దాన్ని సరిచేయాల్సింది ఎవరు ప్రభుత్వం ప్రభుత్వం ఒక కొమ్ము కాసి కబ్జాదారులకు కొమ్మలు కాసి రాజకీయ నాయకులు కొమ్ము కాసి సామాన్యుని ఇలా దూసుకు తింటా ఉంటే మళ్ళీ మీరు ఇలాంటి చట్టం తీసుకొచ్చిన తర్వాత ప్రభుత్వ ఆస్తులను తాకట్టు పెట్టాడు రేపు పొద్దున ఇంకేమి లేవు మన సొంత ఆస్తులు కూడా తాకట్టు పెడతాడు మద్యాన్నే తాకట్టు పెట్టాడు మద్యం తాగే మనుషులు పెట్టాడు ఇరవై సంవత్సరాలు రేపు ఆస్తి పత్రాలు ఇస్తే ఈ తాగట పెట్ట నమ్మకం ఏంటి పెట్టే అవకాశం ఉంది సార్ ఉంది కాదు జరిగేది అదే దానికోసమే పెడుతున్నాడు రేపు పొద్దున అప్పులు పుట్టావు కాబట్టి ఆంధ్ర రాష్ట్రానికి ఈ విధంగా మన ఆస్తులు తీసుకెళ్లి ఆయన తాకట్టు పెట్టుకుంటున్నాడు అంటే తాకట్టు పెట్టి మన కోసమేస్తా తాకట్టు ఎవరి కోసం జనాల కోసమే జనాలు అంటే పథకాలు ఇవ్వాలంటే తాకట్టు పెట్టాలి పథకాలు ఏం ఏం పథకాలు సంపద సృష్టించకుండా ఇస్తావు ఎమ్మెల్యే ఉంటాయి ఇప్పుడు నీకు ఎంత ఇస్తున్నారు ఇక్కడ జీతం నలభై ఇస్తున్నారు సార్ నలభై ఇస్తున్నారు నీ ఖర్చులు ఎంత ఉంటాయి చెప్పు అవుతాయి సార్ అంటే మిగిలి ఉండాలి అరవై వేలు అయితే ఉద్యోగం సృష్టించకుండా దిక్కు ముక్కులు నియంతగా ఉండి దౌర్భాగ్యంగా అన్నం తింటున్నారో లేకపోతే అశుద్ధం తింటున్నారో అర్థం కాని విధంగా పరిపాలన చేస్తా ఉంటే సంపద కావాలయ్యా పని కావాలి పథకాలి స్థితి సరిపోతున్నా ఇళ్ళ కూర్చుంటే సరిపోయిద్దా ఎన్నాళ్ళు వస్తుంది ఎన్నాళ్ళొస్తుంది కదా మరి అంటే సంపద అనేది ఉండాలి కదా నీ కాళ్ళ మీద నిలబడాలి కదా మనం ఉద్యోగం ఎందుకు చేస్తున్నావు ఇంటికి అడుగు ఇస్తారు కదా నెలకి రెండు వేలు ఉద్యోగ ఎందుకు చేస్తున్నావు నువ్వు అంటే నువ్వు బతకొచ్చు మిగిలిన స్వతంత్రం బతకూడదే నీ ఒక్కడికి కావాలి అక్కు ఇంత స్వార్థం స్వార్థంలో పెట్టే కదా రాష్ట్రం ఇలా తయారైంది ఇలాంటి వాళ్ళు అధికారానికి వచ్చింది గత చరిత్ర ఏంటి వాళ్ళ చరిత్ర ఏంటి కుటుంబ చరిత్ర ఏంటి అలాంటి వాళ్ళని తీసుకొచ్చి అధికారంలో ఉద్యోగపెట్టిన తర్వాత ఎంతకంటే మంచి జరుగుతుందని ఎవడు అనుకుంటాడు ఈరోజు నీ సొంత నియోజకవర్గంలో నీ సొంత గ్రామంలో నీ భార్య వెళ్తే నిలదీశాడు నీ పార్టీ ప్రెసిడెంట్ గ్రామ సర్పంచ్ ఇంతకంటే సిక్స్ రేట్ ఇంకేముంటుంది జనాల్లో తిరుగుబాటు మొదలైంది నీ నియోజకవర్గంలోనే మొదలైంది ముందు దాన్ని సరి చేసుకో చూద్దాం సార్ ఏం జరుగుతుంది థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్